करने के लिए आज्ञा प्रदान करें।
కమాండర్ రమేష్ నాయక్ గారి నేతృత్వంలో వచ్చినటువంటి సైనిక పటాలం విశ్రమ అనుమతి తీసుకొని విశ్రమిస్తున్నారు. ధన్యవాదాలు. గౌరవనీయ ముఖ్య అతిథి గారు మన ప్రాంగణానికి చేరుకున్నారు. వారు జాతీయ పతాకావిష్కరణ చేస్తున్నారు.
राष्ट्रीय सैल्यूट, सलामी,
సెల్యూట్.
कमान गार्ड बाजू शस्त्र। श्रीमान कमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
రాష్ట్రంగా తెలంగాణ అవతరించి నేటికి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా జిల్లా ప్రజానీకానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరులకు ఘన నివాళులు అర్పిస్తున్నాను. గత సమస్యల నుండి బయటపడటమే కాకుండా దేశంలోనే తెలంగాణను అన్ని రంగాల్లో మొదటి స్థానంలో నిలపడానికి మన ప్రభుత్వం నిరంతర కృషి చేస్తుంది చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఇతర రాష్ట్రాలు అమలు చేయని ఎన్నో పథకాలు మన రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలోనూ అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్టుగా గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. 2047 విజన్లో 4 కీలక అంశాలున్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి IT development, పారదర్శక సుపాలన లక్ష్యాలకు ప్రాధాన్యమిస్తున్నాం. ఈ లక్ష్యం సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖలే మారుస్తాయి. ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంటి మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలు కోటీశ్వరులు చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది.
ఉచిత ప్రయాణం, 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరా, 200 యూనిట్లు ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు పెట్రోల్ బంకులు నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టారు. శిల్పారామంలో 100 ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా 600 బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని నిర్ణయించాం. ఇందులో 150 బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. జిల్లాలోని 35,980 మంది మహిళలకు 3,495 స్వయం సహాయక సంఘాలు ఏర్పడి విజయవంతంగా పనిచేస్తున్నాయి.
నేను కొద్దిసేపు అయినాక మీకు పోతా, సార్ ఏమంటే ఉంటే ఒకటి మర్చిపోకుండా, ఎందుకంటే
2024-25 ఆర్థిక సంవత్సరంలో బ్యాంకు లింకేజ్ ద్వారా 2,794 స్వయం సహాయక సంఘాలకు మంజూరు చేయడం జరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటికి వరకు 42 స్వయం సహాయక సంఘాలు 3,34,00,000 రూపాయల రుణాలు మంజూరు చేయడం జరిగింది. పేదల ఆకలిని తీర్చడంతో పాటు వారి ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇండ్లు, సన్నబియ్య పథకాలు అమలు చేస్తున్నాం. సంక్షేమంతో పాటు సామాజిక న్యాయంతో దేశానికి దిశానిర్దేశం చేస్తుంది. దేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ. పారదర్శకంగా కులగణన నిర్వహించి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రజా ప్రభుత్వం నిజమైన నిర్మాతలు, వారి భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి, ఉద్యోగ కల్పన లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. మొదటి ఏడాదిలోనే ఈ రాష్ట్రంలో 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. 3 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి ప్రైవేటు రంగంలో 1,00,000 ఉద్యోగాలు సృష్టిస్తున్నాయి. రాజస్థాన్ పథకం కింద సివిల్ చదివే వారికి ఆర్థిక సాయం అందిస్తున్నాం. తెలంగాణ స్టేట్ మార్చాలని లక్ష్యం పెట్టుకున్నాం. నిరుపేదలకు నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం రాష్ట్రం మొత్తంలో 4,50,000 ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ లక్ష్యంగా కాగా ఇప్పటికే గృహ నిర్మాణ ప్రారంభం మరియు నిర్మాణ దశను బట్టి లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేయడం జరిగింది. చేసేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. మెట్రో విస్తరణకు శ్రీకారం చుట్టాం. జిహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనం చేయాలన్న ప్రజల చిరకాల వాంఛను నెరవేర్చాం. ఫ్యూచర్ సిటీ పేరుతో 30,000 ఎకరాలతో సరికొత్త నగర నిర్మాణానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అభివృద్ధి ప్రణాళికతో రాష్ట్రాన్ని 3 జోన్లుగా వర్గీకరించాం. ఔటర్ రింగ్ రోడ్డు లోపల నగరాన్ని కోర్ అర్బన్ తెలంగాణగా, ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన రీజనల్ రింగ్ రోడ్డు మధ్య ప్రాంతాన్ని అర్బన్ తెలంగాణగా, రీజనల్ రింగ్ రోడ్డు ఆవల ప్రాంతాన్ని రూరల్ తెలంగాణగా నిర్ణయించాం. ప్రపంచ వేదికపై ఆవిష్కరించడంలో విజయం సాధించాం. అమెరికా, దక్షిణ కొరియా, సింగపూర్, దావోస్, జపాన్ దేశాల్లో పర్యటించి భారీగా పెట్టుబడులు హైదరాబాద్ వేదికగా పలు గ్లోబల్ నిర్వహించి A1 global summit సుందరి పోటీలను విజయవంతంగా నిర్వహించాం. దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం 8 నెలల కాలంలో 25,36,964 మంది రైతులను రుణవిముక్తులను చేయడం జరిగింది.
కిషోర్ సింగ్ గారి ఫ్యామిలీ. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అనే నినాదంతో ఉద్యమం ఉప్పెనలా ఎగిసిపడింది. ఆ ఉద్యమ జ్వాలలో ఆహుతి అయినటువంటి అమరవీరుల కుటుంబీకులను మంత్రివర్యులు అలాగే కలెక్టర్ సార్ సన్మానం చేస్తున్నారు. ఆ సన్మానంలో డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, చీఫ్ విప్ టీజీఎల్సీ గారు వారిని సన్మానం చేస్తూ ఉన్నారు. Collector sir, additional collector sir, అలాగే డీసీపీ కోటిరెడ్డి సార్, జిల్లా స్థాయి అధికారులందరూ కూడా అందులో భాగస్వాములుగా అవుతూ ఉన్నారు. అమరులను, అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారి యొక్క కుటుంబీకులను వారి కాళ్ల మీద వారు నిలబడేటటువంటి ఒక ఆసరాను కల్పించడానికి కుట్టు మిషన్లను అందిస్తూ ఉన్నారు మైనారిటీ వెల్ఫేర్ శాఖ ఆధ్వర్యంలో. ఏ చంద్రిక గారు, DO గారు వారి పర్యవేక్షణలో మంచి విత్తనాలు ఉంటే రైతు అద్భుతంగా పంట. ఆ ఉద్దేశంతోనే వ్యవసాయ శాఖ నేతృత్వంలో రైతులకు ముఖ్య అతిథి గారు గౌరవనీయ డాక్టర్ పట్నం గారి చేతుల మీదుగా లబ్ధిదారులు కుట్టు మిషన్ ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా అందుకుంటారు. ఎక్కడైతే మంచి విత్తనాలు ఉంటాయో అక్కడ దిగుబడి అధికంగా వస్తుంది అనడానికి అది నిదర్శనం. రైతుల కళ్ళలో వెలుగులు చూడడానికి, రైతుల ఇళ్లలో సిరి సంపదలు నాట్యమాడడానికి మంచి విత్తనాలే కీలకం. అట్లా స్పోర్ట్స్ శాఖ సారథ్యంలో గౌరవనీయ DO madam Shrimati I Vijay Kumar గారి పర్యవేక్షణలో జిల్లాలో 10వ తరగతి ప్రతిభా పరీక్షలో 10వ తరగతి పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధించినటువంటి పిల్లలు గట్టిగా కరతాళ అభినందిద్దాం. చదువుతున్నటువంటి పిల్లలు ప్రైవేటు బడులకు ఏమాత్రం తీసిపోకుండా గౌరవనీయ DO madam గారి పర్యవేక్షణలో సారథ్యంలో అద్భుతమైన 572 మార్కులు సాధించింది చిన్నారి. సాధించింది చిన్నారి. జిల్లాలో అగ్రగామిగా మంచి మార్కులు కూడా దిగుతున్నారు. మనమందరం గట్టిగా జిల్లా విద్యాశాఖకు అభినందిద్దాం. ఆ తర్వాత స్పోర్ట్స్ డిపార్ట్మెంట్, స్పోర్ట్స్ అలాంటి సాయి శ్రేయస్, ఒక అబ్బాయికి 1 2 3 4 5 6 6 గోల్డ్ మెడల్స్, రాష్ట్ర స్థాయిలో 2 టోర్నమెంట్లో సిల్వర్ మెడల్, అలాగే స్టేట్ లెవెల్లో టోర్నమెంట్లో సిల్వర్ మెడల్, ఆ తర్వాత అండర్ 14 స్టేట్ లెవెల్లో పార్టిసిపేషన్.
ముఖ్య అతిథి గారు Charitha Reddy gold medal and participation certificate అందుకుంటున్నారు. మనం గట్టిగా చప్పట్లతో అభినందిద్దాం. ఆ తర్వాత కె శ్వేత సిద్ధంగా ఉండాలి. సిల్వర్ మెడల్స్ 3 పార్టిసిపేట్. ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి యువత ఎక్కడ ఉంటుందో ఆ ప్రాంతం ఆ శారీరక వికాసానికి ప్రాతిపదికలు. ఆ తర్వాత అందుకుంటున్నారు. ఆ తర్వాత బి వర్షారెడ్డి అలాగే రోడ్ స్టేట్ మీట్ లో జరిగినటువంటి దానికి బ్రాంజ్ అండ్ సిల్వర్ మెడల్ అందుకుంటున్నారు. వారి తర్వాత సీఎం కప్ లో బ్రాంజ్ మెడల్ అందుకుంటున్నారు. టైం ట్రయల్ లో భాగంగా ఎస్డిఎఫ్ స్టేట్ లెవెల్ టోర్నమెంట్స్ లో వారి తర్వాత వెయిట్ లిఫ్టింగ్ లో అమరుల కుటుంబీకురాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కిషోర్ సింగ్ గారి ఫ్యామిలీ. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అనే నినాదంతో ఉద్యమం ఉప్పెనలా ఎగిసిపడింది. ఆ ఉద్యమ జ్వాలలో ఆహుతి అయినటువంటి అమరవీరుల కుటుంబీకులను మంత్రివర్యులు అలాగే కలెక్టర్ సార్ సన్మానం చేస్తున్నారు. ఆ సన్మానంలో డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, చీఫ్ విప్ టీజీఎల్సీ గారు వారిని సన్మానం చేస్తూ ఉన్నారు. Collector sir, additional collector sir, అలాగే డీసీపీ కోటిరెడ్డి సార్, జిల్లా స్థాయి అధికారులందరూ కూడా అందులో భాగస్వాములుగా అవుతూ ఉన్నారు. అమరులను, అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారి యొక్క కుటుంబీకులను.